మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థకు జీవం పోస్తున్న ప్రభుత్వం. వచ్చే విద్యా సంవత్సరం బడులు తెరిచిన తొలి రోజు నుంచే విద్యా వాలంటీర్లు విధుల్లో ఉండేలా చూడాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. డిఎస్సి ద్వారా శాశ్వత ఉపాధ్యాయుల నియామకానికి 6 నుంచి 9 నెలల సమయం పడుతుందని అంచనా నేపథ్యంలో జూన్ 11వ తేదీ నాటికి విద్యా వాలంటీర్ల ఎంపికను పూర్తి చేయాలని భావిస్తున్నారు. గతంలో పాఠశాలల పునఃప్రారంభం కింద ఎంపిక ప్రక్రియ మొదలయ్యేది. దీనివల్ల 15 నుంచి 30 రోజుల పాటు బోధన కుంటుపడేది. అందుకు భిన్నంగా ఈసారి తొలి రోజు నుంచి వారు పాఠాలు బోధించేలా చర్యలు తీసుకోవాలని, ఒక్క ఖాళీ లేకుండా చూడాలని ఇటీవల ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. కరోనాకు ముందు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపు 12,600 మంది విద్యా వాలంటీర్లు పనిచేసేవారు. కరోనా కారణంగా 2020 మార్చి నెలాఖరులో పాఠశాలలు మూతపడ్డాయి. ఆ తర్వాత 2020-21 విద్యా సంవత్సరం చివరిలో బడులు తెరిచిన విద్యా వాలంటీర్లు మాత్రం విధుల్లోకి తీసుకోలేదు. ఆ తర్వాత సంవత్సరాల్లో కూడా నియమించలేదు. శాశ్వత ఉపాధ్యాయ నియామకాలు కూడా జరపలేదు. దాంతో ముఖ్యంగా ఉన్నత పాఠశాలలో సబ్జెక్ట్ నిపుణులు లేక విద్యార్థులు నష్టపోయారు. మళ్ళీ 4 ఏళ్ల తర్వాత వారిని నియమించనున్నారు. గత ఆగస్టులోనే 5,089 ఉపాధ్యాయ నియామకాలకు నోటిఫికేషన్ ఇచ్చినందున మరో 4,000 నుంచి 5,000 పోస్టులకు అదనంగా కలిపి డిఎస్సి ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ నియామకాల ప్రక్రియ పూర్తికి 6 నుంచి 9 నెలల వరకు పట్టవచ్చునని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో శాశ్వత ఉపాధ్యాయులు విధుల్లో చేరే సమయం వరకు విద్యా వాలంటీర్లు పనిచేయనున్నారు. ఈ విద్యా సంవత్సరం ఏప్రిల్తో ముగియనుంది. ఆ వెంటనే వాలంటీర్ల ఎంపిక ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుందని విద్యాశాఖ అధికారులు ఒకటి తెలిపారు. ఎంతమందిని నియమిస్తున్నారనేది అప్పటికి ఉన్న ఖాళీలను బట్టి నిర్ణయం తీసుకుంటారు. 4 ఏళ్ల క్రితం వరకు నెలకు 12,000 చొప్పున గౌరవ వేతనం చెల్లించారు. ఇప్పుడు ఆ వేతనం అంతే ఉంటుందా, పెంచుతారా అన్నది ప్రభుత్వ ఆదేశాలపై ఆధారపడి ఉంటుందని ఆయన పేర్కొన్నారు.